ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి సంపూర్ణ ఆశీస్సులు. అమావాస్య ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినమే ఈ యొక్క అమావాస్య. అమావాస్య రోజున మనము చేసేటటువంటి పూజ, జపం, ఆరాధన, హోమం, తర్పణం, అభిషేక సేవ, హారతి సేవ, భగవంతునికి చేసేటటువంటి ప్రతి సేవ ద్వారా మనము అనంతమైనటువంటి శక్తిని పొందవచ్చు. మన జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలను పోగొట్టుకోవచ్చు, పాప నివారణ గావించుకోవచ్చు అని మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. మరి మహోన్నతమైనటువంటి అమావాస్యగా కీర్తించబడుతుంది భాద్రపద అమావాస్య. దీనిని మహాలయ అమావాస్య అంటాము, మహాప్రీతి అమావాస్య అంటాము, పితృ అమావాస్య అని కూడా అంటాం. దీన్ని సర్వప్రీతి అమావాస్య కూడా అని అంటూ ఉంటారు కొన్ని ప్రాంతాల్లో. ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున మన శక్తి కొలది మన గృహములో వెలిగించేటటువంటి కాస్త పిండితో చేసినటువంటి దీపంతో, మన ఇంట్లో వండుకున్నటువంటి కాస్త అన్నప్రసాదంతో మనము పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మన జీవితాన్ని, మన జీవితంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి కష్టాలు, బాధలు పోగొట్టుకోవడానికి ఉపయుక్తం అవుతుందని మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. మరి ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున అనగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తారీఖు బుధవారం నాడు ఆ రోజు ఉదయం మొదలుకొని అనగా నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల లోపులో ఈ కార్యక్రమం చేయండి. ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చేయండి. అమావాస్య చీకట్లను పోగొట్టడానికి మహోన్నతమైనటువంటి పర్వదినం. అమావాస్య దుఃఖాలను, బాధలను, అనారోగ్య బాధలను, శత్రు బాధలను కూకటి వేళ్లతో పెకిలించేటటువంటి శక్తినిచ్చేటటువంటి పర్వదినం అమావాస్య. ఆ రోజున మన గృహములో మనము మన దేవతా మందిరంలో ఒక ఇత్తడి పళ్ళెంలో ఒక ఆకుపచ్చనటువంటి తమలపాకు కానీ లేదా మందారాకు కానీ ఉంచి ఆ యొక్క మందారాకు పైన కాస్త వరిపిండి, అలాగే కొద్దిగా పాలు, పటికి బెల్లం పొడి, ఒక రెండు లవంగాలను మెత్తగా పొడి చేసి ఈ మిశ్రమాన్ని ఒక ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దను ఒక ప్రమిద ఆకారంలో తయారు చేయండి. పిండితో దీపం అని చెప్తూ ఉంటాం. దీన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటూ ఉంటాం. పితృ సంపూర్ణ అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి దీపంగా కూడా కొంతమంది భావన చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఆ రోజున ఈ యొక్క దీపం లోపల కొబ్బరి నూనె మాత్రమే పోసి రెండు సన్నని వత్తులను ఒకవైపు, మరొక రెండు సన్నని వత్తులను ఒకవైపు వేసి రెండు దీపాలను వెలిగించి మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు మీకు తెలిసినట్లయితే, అంటే గతించినటువంటి వారు మన పూర్వీకులు, మన తాతలు, మన ముత్తాతలు, మన ముని ముత్తాతలు అందరినీ కూడా ఒక్కసారి స్మరణ చేసుకొని మనకు వారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు కలగాలని మనసా వాచా కర్మేణ ప్రార్థన చేస్తూ అక్కడ ఆ రెండు దీపాలను కూడా వెలిగించి అక్కడ ఆ దీపాలకు కాస్త గంధం, కొన్ని పువ్వులు, అలాగే అగరబత్తి ధూపం, మరొక ఆవు నెయ్యి దీపాన్ని అక్కడ మీరు ఏం చేయాలంటే ఆ రోజున ముఖ్యంగా దేవతా ప్రీతి కోసం, పితృదేవతా ప్రీతి కోసం కాస్త ప్రత్యేకంగా అన్నం వండాలి. ఆ అన్నంలో కొద్దిగా ఒక స్పూన్ మోతాదులో పెసరపప్పు వేసి శుభ్రంగా వండి ఒక ఆకు పైన, ఒక అరిటాకు పైన కానీ ఇస్తరాకు పైన కానీ ఈ యొక్క అన్నాన్ని, ఆ అన్నంలో కాస్త నెయ్యిని వేయండి, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి, అక్కడ నైవేద్యం పెట్టండి. ఇది పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలిగించడానికి ఉపయుక్తం అవుతుంది. కొన్ని చోట్ల పెరుగన్నం కూడా నైవేద్యం పెడుతూ ఉంటారు. కాస్త మీకు అవకాశం ఉంది అంటే కొద్దిగా పోపు వేసి దద్దోజనం అంటూ ఉంటారు, కర్డ్ రైస్ అని కూడా అంటారు. పోపు వేసి మీరు అక్కడ కాస్త పెరుగన్నము, అలాగే ఈ యొక్క అన్నము, నెయ్యి, బెల్లము కూడా నైవేద్యంగా సమర్పణ చేయండి. ఇది పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఉపకరించే పరిహారం. కొద్దిగా మీ శక్తి కొలది చేయండి. అలాగే దేవత అమావాస్య అంటే అనంతమైనటువంటి శక్తిని నింపుకోవడానికి ఉపకరించేటటువంటి పర్వదినం. ఆ రోజున ప్రత్యేకంగా కాలభైరవ స్వామి వారికి, శక్తి దేవతకు కూడా మనము కేవలం ఎండు కొబ్బరిలో దీపారాధన వెలిగించేటటువంటి ఆచారం ఉంది. ఇక్కడ ఒక మట్టి ప్రమిద కొద్ది పెద్ద తీసుకొని అందులో ఎండు కొబ్బరి వేసి, అక్కడ ఎండు కొబ్బరిలో మీకు వీలుంటే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, కొబ్బరి నూనె వేసి ఒక రెండు వత్తులు కుడివైపు, రెండు వత్తులు ఎడవైపు వైపు వేసి రెండు దీపాలను వెలిగించి అక్కడ ఆ యొక్క దీపాన్ని శక్తి స్వరూపంగా, మహాచండీ స్వరూపంగా, దుర్గా స్వరూపంగా, కాళీ స్వరూపంగా, సరస్వతి స్వరూపంగా, లక్ష్మీ స్వరూపంగా భావన చేయండి. ఆ యొక్క దీపాన్ని వెలిగించండి. పంచోపచార పూజలు అక్కడ ఆ యొక్క ఎండు కొబ్బరికి కాస్త గంధం, పుష్పాలు, అగరబత్తి ధూపం, ఆవు నెయ్యి దీపం సమర్పణ చేసి అక్కడ ఏవైనా ఫలాలు మీకు అందుబాటులో ఉండేటటువంటి ఏవైనా ఫలాన్ని నివేదన చేయండి. అక్కడ కూర్చొని శక్తి మంత్రం మీ అందరికీ తెలిసినటువంటి మంత్రమే ఇది. చాలామంది తల్లులు, చెల్లెములు, సోదరులు కూడా జపం చేస్తూ ఉన్నారు. ఆ మరునాడు నుండి తొమ్మిది రోజుల పాటు మనందరము కూడా జపం చేసేటటువంటి శక్తివంతమైన మంత్రం నవార్ణ మంత్రం. ఈ మంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఈ మంత్రము జపం చేయండి. ఈ మంత్రానికి ముందు ఓం గం గణపతయే నమః పదకొండు మార్లు చదవండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం ఒక నూట ఎనిమిది సార్లు చదవండి. అమ్మవారి మంత్రం ఐదు మాలలు ఐదు వందల నలభై మార్లు చదవండి. ఆ యొక్క దీపం ఉంచినటువంటి ప్రమిదలో సింధూరము లేదా కుంకుమ కలిపినటువంటి అక్షతలతో మృగముద్రతో రెండు రెండు అక్షతలు సమర్పణ చేస్తూ అక్కడ ఆ దీపాన్ని పూజ చేయండి. లేదా అమ్మవారి యొక్క చిత్రపటం ఉంటే చిత్రపటానికి అక్షతలతో పూజ చేయండి. లేదా కాలభైరవ స్వామి వారి చిత్రపటానికి పూజ చేయండి. ఈ విధంగా మీరు ఈ యొక్క మహాలయఅమావాస్య రోజున అక్టోబర్ రెండో తారీఖున పూజ చేసి అమ్మవారి యొక్క శక్తి దేవత యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. అలాగే మీరు నైవేద్యంగా పెట్టినటువంటి యొక్క దద్దోజనం, పెరుగన్నం, అలాగే అన్నము, బెల్లము వీటిని మీ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి కాకులకు లేదా ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి చెట్టు వద్ద లేదా కుక్కలకు ఏదైనా పర్వాలేదు, ఇతర జీవులకు మనము ఆ రోజున మన శక్తి కొలది ఏదైనా ఆహారాన్ని వితరణ చేయమని చెబుతుంది ఈ యొక్క పితృ సంబంధమైనటువంటి జ్ఞానమైన పితృ సంబంధమైనటువంటి పరిహారాలలో ఒకటిగా చెప్పబడుతుంది. ఆ రోజున మీ దేవతా మందిరములో ఫలములు ఏవైతే నివేదన చేశారో ఆ ఫలములు మీరు స్వీకరించండి. పితృదేవతల కోసం మీరు నివేదన చేసినటువంటి అన్నము అలాగే ఈ యొక్క పెరుగన్నము రెండింటిని కూడా మీ దగ్గరలో ఉండేటువంటి కాకులకు లేదా కుక్కలకు లేదా ఏదైనా చెట్టు వద్ద ఉంచండి. వెంటనే రాకపోయినా కొంత సమయం తర్వాత అయినా సరే ఇతర జీవులు ఆ యొక్క పదార్థాలను స్వీకరిస్తాయి. తద్వారా మనకు పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. లేదు ఈ విధంగా చేసే అవకాశం లేదు అంటే దగ్గరలో ఎక్కడైనా ఎవరికైనా సరే మీ మీ స్వహస్తాలతో ఒకరికి స్వయంగా మీ ఇంట్లో భోజనం వండి ఎవరికైనా ఆ ఆహార ప్రసాదాన్ని వారికి వితరణ చేయండి. ఈ విధంగా మహాలయఅమావాస్య రోజున ఈ యొక్క పరిహారాన్ని ఆచరించి పితృదేవతల యొక్క శక్తిదేవత యొక్క కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. ఉదయము కుదిరినటువంటి వారు సాయంత్రం చేయండి. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. అలాగే ఆ రోజు ఉదయం ఈ యొక్క మహాలయఅమావాస్య రోజు ఉదయం కొంతమంది కొన్ని ప్రసార మాధ్యమాలలో గ్రహణం ఉందని చెప్తున్నారు, సూర్యగ్రహణం ఉందని. మన భారతదేశంలో గ్రహణం గురించి ఏ విధమైనటువంటి నియమాలు లేవు, మన భారతదేశంలో కనిపించదు. దాని గురించి ఎటువంటి పుకార్లను మీరు నమ్మవద్దు, అపోహలను నమ్మవద్దు. మీ పని మీరు చేసుకోండి. గ్రహణం గురించి ఏ నియమాలు ఏమి పాటించాల్సినటువంటి అవసరం లేదు. ఆ రోజు కేవలం దేవతానుగ్రహం కోసం, పితృదేవత అనుగ్రహం కోసం ఈ పరిహారం చేయండి. ఆ రోజు ఉదయమే నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి మన కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో స్వామివారికి స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి లక్ష రుద్రాక్షలతో పూజ, అలాగే జలాభిషేకం, హారతి సేవ ఉంటుంది. ఈ యొక్క మహోత్సవంలో మీరు కూడా పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదంగా రుద్రాక్షను స్వీకరించి కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. శుభం భవతు.